హే గాయ్స్, నమస్తే. అందరు ఎట్లున్నారు? నేను మంచిగున్నా. ఇంకా ఈరోజు మంచి వీడియో చేసుకుందాము. వెజ్ వాళ్ళ కోసం చేస్తున్నా. ఇన్ని రోజులు నాన్ వెజ్ వాళ్ళ కోసం చేసిన కదా, సో ఈరోజు వెజ్ వాళ్ళ కోసం చేస్తున్నా. సో పులావ్ చేద్దాం, వెజ్ పులావ్ చేద్దాము. దాంట్లోకి మంచిగా పన్నీరు అండ్ మిల్మేకర్తో పులావ్ చేద్దాం అనుకుంటున్నా. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అసలు ఎట్లా తయారు చేసుకుంటారు అంత మంచి సింపుల్ వేలో చూపిస్తా, ఓకేనా? సో చూసేద్దామా మరి, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఇంకా ప్లే అవుతుందా సౌండ్ రా? సో మన మిల్మేకర్ పులావ్స్కు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఇంకా చలో చూపి తమ్ముడు. పన్నీరు ఇది నేను మంచిగా మ్యారినేట్ చేసి ఆయిల్లో వేయించుకున్నా. ఏంటంటే కారము, ఉప్పు అండ్ గరం మసాలా. నేను రెగ్యులర్గా చేస్తా కదా, ఆ గరం మసాలా వేసి కాసేపు అట్లా నానబె మంచిగా మ్యారినేట్ చేసి పెట్టేసిన. అండ్ ఇంకా అల్లం కూడా వేసుకోవాలి, సారీ మర్చిపోయినా. అవన్నీ వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టేసుకొని మంచిగా నూనెలో ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నా దీన్ని. సో మిల్మేకరు, పుదీనా, కొత్తిమీర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అండ్ మెయిన్ ఇవే కొబ్బరి పాలు ఇవి. సో కొబ్బరి తీసుకొచ్చి దాన్ని మంచిగా మిక్సీ చేసేసి దాంట్లో నుంచి పాలు తీసుకున్నా. ఇది పన్నీర్ వేయించుకున్నాం కదా, దాని ఆయిల్ ఇది, ఎందుకంటే దాంట్లో ఫ్లేవర్స్ ఉంటాయని చెప్పి అట్లా పక్కకు పెట్టేసుకున్నా. ఇది వేసుకుందాం, మంచిగా ఉంటుంది. తర్వాత కారం, ఇంకా కారము, అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, పసుపు అండ్ పులావ్ అంటేనే మనకు గీ కావాలి కదా, నెయ్యి. సో నెయ్యి. సో చూసిర్రు కదా మన పులావ్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ. సో అది దాంతోపాటు నేను ఇంకా చెప్పడం మర్చిపోయినా మసాలాలు. మీ దగ్గర ఏముంటే అవే మసాలాలు వేసుకోండి. నేను మాత్రం ఇంకో బిర్యానీ ఆకేసుకున్నాను. సో ఇలాచీలు, స్టార్ అనీసు, లవంగాలు కూడా వేసుకున్నా. లవంగాలు, దాల్చిన చెక్క, కొద్దిగా సోంపు, సాజీరా, పత్తరకా పూలు అంటాం కదా, స్టోన్ ఫ్లవర్ అంటారు ఇంగ్లీష్లో. సో స్టోన్ ఫ్లవరు అంతే. మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. నా దగ్గర ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను వేసుకున్నా. మీకు కావాలనుకుంటే ఇవి కూడా తెచ్చుకొని వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్కి, టేస్ట్ కూడా బాగా వస్తుంది, ఓకేనా? సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇంకా మనం పులావ్ ఎట్లా తయారు చేసుకుంటామో ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం ఇంకా, ఓకేనా? సో స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఇంకా భగవాన్ పెట్టేసిన పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసేసుకున్నా. సో మనకి భగవాన్ వేడైపోయింది. మనము పన్నీర్ వేయించి పెట్టుకున్న ఆయిల్ అండ్ దీంతో పాటు మరి కొద్దిగా వేసుకుందాం, మరి కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం. అండ్ కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్తో పాటు ఇప్పుడే కొద్దిగా నెయ్యి కూడా వేసుకుందాం. మళ్ళీ లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవాలి, చెప్తా.
సో మనము పన్నీరు అందులో వేయించుకున్న ఆయిల్ వేసినాం కదా, ఆ స్మెల్ మస్తు వస్తుంది, అరోమా. నెక్స్ట్ అన్ని మసాలాలు వేసేసుకుందాం. వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. సో నెక్స్ట్ పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఆయిల్ వేడైపోయింది కదా, పచ్చిమిర్చి చూస్తున్నారు కదా, ఇట్లా కావాలి పచ్చిమిర్చి. నెక్స్ట్ మనం ఉల్లిపాయ వేసుకుందాం. సో ఉల్లిపాయ వేసుకున్నాం కదా, మంచిగా అవి కొద్దిగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఓకేనా? ఇది పులావ్ కదా, మరీ మనం బ్రౌన్ అవసరం లేదు. పులావ్లోకి ఆ ఉల్లిపాయ మెత్తగా తగులుతుంటే భలే అనిపిస్తుంది. సో చూస్తున్నాం కదా, ఉల్లిపాయలు ఈ మాత్రం వస్తే సరిపోతుంది. ఓకేనా? మరీ బ్రౌన్ కలర్ అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ మనం మంచిగా కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇదిగో ఫస్ట్ పుదీనా వేసేసుకుందాం. ఇంకా ఉల్లిపాయలు వేగినాయి కదా, పుదీనా పుదీనా మంచిగా వేగాలి. సో నెక్స్ట్ కొత్తిమీర వేసి మంచిగా కలిపేసుకొని కాస్త ఆయిల్ వేగాలి కొత్తిమీర కూడా. సో మంచిగా కొత్తిమీర పుదీనా కూడా వేగింది. నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. ఇక ఇగో అల్లం ఎల్లిగడ్డ మంచిగా వేసుకోండి. అల్లం ఎల్లిగడ్డ ఇప్పుడు ఉంటుంది స్మెల్, ఇక ఇల్లంతా మంచిగా వస్తుంది. కాస్త పసుపు వేసుకుందాం. ఇంకా వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. సో మంచిగా కలుపుకోండి. ఇంకా ఈ అల్లం ఎల్లిగడ్డ కూడా మంచిగా వేగాలి. సో నెక్స్ట్ మిలిమేకర్ వేసేసుకుందాం. అన్నీ చూసినాం కదా, అల్లం ఎల్లిగడ్డ కూడా మంచిగా వేగిపోయింది. నెక్స్ట్ మిలిమేకర్ వేసుకుందాం. అలా ఇలా కలిపేసుకొని మంచిగా నూనెలో వేగనిద్దాం. నెయ్యి నూనెలో మంచిగా వేగాలి. అవి మంచిగా ఉడుకుతుంది. కారం మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. పులావ్ కదా, కొద్దిగా ఘాటు ఉండాలని కొద్దిగా మంచిగానే వేస్తున్నా. ఓకేనా? మీరు ఎంత తింటే అంత వేసుకోండి. మనం రెగ్యులర్గా చేసుకున్న గరం మసాలా ఉంటుంది కదా, అప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా. ఈ గరం మసాలా ఒక రెండు స్పూన్లు వేసుకోండి. అంటే అది చిన్న స్పూన్లు అయితే రెండు వేసుకోండి, పెద్ద స్పూన్ టీ స్పూన్ అనుకోండి ఒకటి వేసుకోండి. ఒకటి ఒకటిన్నర వేసుకుంటే సరిపోతుంది. నేను ఇది వన్ కేజీ రైస్కి చేస్తున్నా, ఇది దాన్ని బట్టి చెప్తున్నా. ఓకేనా? సో వేసుకొని మంచిగా ఇట్లా కలిపేసుకుందాం. ఇక కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వేసుకుందాము, మళ్ళీ వాటర్ వేసినాక వేసుకుందాం. ఓకేనా? ఇలా వేసుకొని మంచిగా కలిపేసుకుందాం.
సో కింద అడుగంటినట్టు అవుతుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే కొన్ని వాటర్ వేసుకోవాలి కింద, ఓకేనా. టెన్షన్ పడితే మళ్ళీ ఆగమవుతాం మనం. అట్లా నీళ్ళు వేసుకుంటే ఏంటంటే అడుగంటకుండా ఉంటుంది. అట్లా వాటర్ పోసిన తర్వాత ఈజీగా అట్లా వచ్చేస్తుంది, చూసిరా వెళ్ళిపోతుంది అది. సో ఈ టైంలో ఏం చేయాలంటే కొద్దిగా మనం ఉప్పు కారము గరం మసాలా వేసుకున్నాం కదా, సిమ్లో పెట్టేసి కాస్త మంచిగా కారంలో ఉడకనిద్దాం, ఓకేనా. ఇప్పుడు కారము మనం సరిపడా వేసుకున్నాం కదా, ఒకవేళ సరిపోకుంటే మనం వాటర్ వేసుకుంటాం కదా, వాటర్ వేసుకున్నాక ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ కావాలంటే అప్పుడు కూడా కారము ఉప్పు అన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో చూస్తున్నాం కదా, ఇంకా డక్నా తీసి మంచిగా చూసుకున్నాం, చూసిరా ఎంత మంచిగా కలర్ వచ్చేసింది. సో నెక్స్ట్ పాలు వేసుకుందాం. మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, కొబ్బరి పాలు వేసేసుకుందాము. ఇది కొలత కోసం నేను దాంతోనే రైస్ ఇక్కడ వరకు తీసుకున్నా, హాఫ్ వరకు. సో మనం దేంతో ఏ ఏదైతే తీసుకున్నామో ఆ పాత్రతోనే మనం వాటర్ కూడా వేసుకోవాలి. ఒక దీని నిండా అయింది అనుకోండి, దీంతో రెండు వేసుకోవాలి. మంచిగా పాలు వేసుకుంటున్నా. సో ఇంకా కొన్ని వేసుకుందాం. సో దీంతో ఇంకొకటి పోసేస్తున్నా ఇంకా. సో కలిపేసుకోవాలి మంచిగా. వాటర్ వేసిన తర్వాత ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయి, ఇప్పుడు చెక్ చేసుకుందాం. కాస్త వేసుకుందాం, ఇంకా ఉప్పు కూడా పడుతుంది. కారం కూడా కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు, కానీ కారం తినని వాళ్ళు కూడా కొద్దిగా ఉన్నారు కాబట్టి నేను కారం వేయట్లేదు. ఉప్పు మాత్రం లైట్గా పడుతుంది, లైట్ ఉప్పు వేసుకుందాం ఇంకా. సో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. సో సో మంచిగా కలిపేసిన, ఇంకా ఇట్లా కలిపేసుకొని ఇక అది మసలే వరకు మంచిగా పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని అది మసిలిన తర్వాత రైస్ వేసుకుందాం. సో రైస్ ఏంటంటే వన్ అవర్ నానబెట్టేసిన బాస్మతి రైస్. ఇగో బాస్మతి రైస్ని మంచిగా వన్ అవర్ నానబెట్టేసేసిన. ఇంకేంది అది మసిలిన తర్వాత దాంట్లో వేసేసుకుందాం ఇంకా. సో చూద్దాం, ఇంకా మసలేస్తుంది, పొగలు వస్తుంది చూసిరా, చూపిద్దాం దగ్గర నుంచి. సో రైస్ వేసుకొని మంచిగా ఇట్లా కలిపేసుకుందాము. సో మంచిగా కలిపేసి మూత పెట్టేసుకుందాం ఇంకా.
సో మనం ఇంకా ఒకసారి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి, మూత పెట్టి మర్చిపోయి ఇక అట్లా కూర్చోవద్దు, ఎందుకంటే అన్నం కలుపుకోవాలి ఇక మధ్యలో. చూడు అమ్మ స్మెల్ మాత్రం ఏమన్నా వస్తున్నారా నాయన. చూడండి దగ్గర నుంచి చూపి తమ్ముడు, ఎట్లుంది తమ్ముడు స్మెల్? ఎదిరిపోయిందా? సూపర్ ఉన్నది. మంచిగా ఇట్లా మధ్యలో కలుపుకోవాలి ఒకసారి రెండు సార్లు, మరీ ఎక్కువ కూడా కలపొద్దు, ఎందుకంటే బాస్మతి కదా విరిగిపోతుంది. సో ఒకసారి రెండు సార్లు కలిపేసి దమ్ పెట్టేసేయాలి. సో దమ్ ఎప్పుడు పెట్టాలనేది నేను చెప్తా, ఓకేనా? సో ఎందుకంటే మళ్ళీ మనము ఈ పన్నీర్ చేసి పెట్టుకున్నాం కదా, దమ్ వేసేటప్పుడే ఆ పన్నీర్ ఈ పన్నీర్ని మొత్తం ఆ దమ్ ఆ పైన పెట్టేసి నెయ్యి వేసేసి మంచిగా దమ్ పెట్టేసేయాలి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు దమ్ పెట్టేసి ఒక పది నిమిషాలు అయిపోయినాక ఆఫ్ చేసేసి మళ్ళీ ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి దీనికి, ఎందుకంటే ఎంబడే పెట్టుకుంటే మంచిగా ఉండదు. రెస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇక పెట్టుకొని తినుడే ఇక మనకు. చలో ఫ్రెండ్స్ ఇంకోసారి చూసేసుకుందాము, చూసి కలిపేసి ఇక ఎట్లుందో చూద్దాము, కింద వాటర్ కూడా ఏమైనా ఉందా అని. ఓకే ఎండింగ్ వచ్చింది ఇక. ఇప్పుడు మనం దమ్ముకేసుకోవాలా, ఒకసారి కలిపేసుకొని ఇక మళ్ళీ ముట్టుకోవద్దు, ఇక దమ్ వేసుకుందాం. ఇంకా చూసుకోండి ఎట్లుంది అనేది. యా అయిపోయింది రైస్, ఇక దమ్ వేసుకుందాము. మంచిగా అయిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. గ్రేవీ సారీ ఎసరు కరెక్ట్గా సరిపోయింది. ఇట్లా చేసుకోండి, కొబ్బరి పాలు వేసుకొని మస్తు టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చేసి ఎట్లుందో చెప్పండి. ఇంకా ఇప్పుడు మనం అంతా సర్దేసి ఇట్లా రైస్ని ఇట్లా సర్దేసి మంచిగా కొద్దిగా పొయ్యిని చిన్నగా పెట్టేసుకొని ఇక పైన చెప్పినా కదా మళ్ళీ ఒక రౌండ్ నెయ్యి వేసుకోవాలని, అక్కడక్కడ నెయ్యి వేసుకొని, మీ దగ్గర బరనెయ్యి ఉంటే వేసుకోండి, నా దగ్గర అయిపోయిందని చెప్పి నేను ఆవు నెయ్యి వేస్తున్నా. బరనెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్, ఇది కూడా బాగానే ఉంటుంది. సో మనం ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా పన్నీర్ ఫస్టే, అవన్నీ దీని మీద వేసేసుకుందాం. ఇక ఇలా ముక్కలు వేసేసుకొని మంచిగా వేసుకున్న తర్వాత మంచిగా ఒక ఐదు నిమిషాలు మంచి చిన్న మంట మీద దమ్ వేసుకోవడమే అంతే, ఇంకేం అనొద్దు. ఇక రైస్ని పెట్టేసినాం కదా, మంచిగా దమ్ వేసుకుందాం, ఇట్లా దమ్ వేసుకుందాం. సో చూసారు కదా మన వెజిటేరియన్ వాళ్ళకు మంచి పన్నీర్ అండ్ మిల్మేకర్తో పులావ్ని, ఇది మస్తు టేస్ట్ ఉంటుంది, మీరు చేసి చూసుకోండి.
చేయండి, మంచిగా చేసి ఎట్లుందో నాకు చెప్పండి. అసలు అదిరిపోతుంది. మీకు పాలు కొబ్బరి పాలు చూపించిన కదా, కొబ్బరి పాలు లేకున్నా కూడా టేస్ట్ మస్తు ఉంటుంది. కొబ్బరి పాలు వేస్తే అంటే ఇంకా మంచిగా వస్తుంది టేస్ట్. సో వెజ్ అయినా నాన్ వెజ్లో అయినా కొబ్బరి పాలతో చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ టైం మనము నాన్ వెజ్ పులావ్స్ ఏమైనా చేస్తే కొబ్బరి పాలు వేసి చేద్దాము, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకేనా? ఇది కూడా మస్తు టేస్ట్ ఉంటుంది. ఇంకొక ఐదు నిమిషాలు రెస్ట్ ఇచ్చి పది నిమిషాలు మంచిగా అట్లనే దమ్లో పెట్టేసేద్దాం. ఎంబడే అయిపోయిన ఎంబడే పెట్టుకుంటే మంచిగా ఉండదు, అదే కొద్దిగా మంచిగా చల్లారిన తర్వాత పెట్టుకొని తిందాము, మస్తు టేస్ట్ ఉంటుంది. సో తినేటప్పుడు ఎట్లుందో టేస్ట్ చేసి చెప్తాను మీకు, ఓకేనా? సో ఫ్రెండ్స్, మనం ఇంకా పులావ్ చేసేసినాం కదా, వెజ్ పులావ్ మిలిమేకర్ అండ్ పన్నీర్ పులావ్ చేసినాం కదా, టేస్ట్ చేస్తా అని చెప్పినా కదా, టేస్ట్ చేసేద్దాం ఇంకా. అంటే నేను చెప్తున్నాను కాదు కానీ బాగానే ఉంటుంది, చెప్పాలంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. టేస్ట్ చేద్దాం. చూసారా పొగలు వెళ్తుంది, మంచిగా పొగలు వెళ్తుంది చూడండి. మెల్మేకరు మంచిగా కాలుతుంది, ఫుల్ వేడి ఉన్నది. టేస్ట్ చేద్దాం. సో చూసారు కదా మన వీడియో, వెజ్ వాళ్ళ కోసం ఈరోజు చేసిన వీడియో చూసారు కదా, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. నాన్ వెజ్తో పోటీ పెట్టొచ్చు, ఇది అంత బాగుంది. సో మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. అంటిల్ then bye bye. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?